ఎందుకు చేసావురా ఎందుకు చేసావు ఆఖరి కోరిక సంజీవే గారా ఆఖరి కోరిక నీకు అర్థమవుతుందరా ఏం చేసావు ఏం కావాలరా నీకు డబ్బుల ఆస్తుల పవరా అమ్మాయిలా ఏం కావాలని ఇచ్చేవాడిని కదరా ఎన్నాళ్ళ కలరా మొత్తం పోయింది ఎందుకు చేసావు రా నీకేం ద్రోహం చేశాను నేను రే నాకు డబ్బు ఆస్తి ఇవేమవుతురా మన నమ్మి ఓటేసే ప్రజల కోసం చేశాను అర్థం చేసుకో

హలో నేను అర్జున్ అండి ఎవరు సీఎం క్యాండిడేట్ అర్జున అవును సార్ సార్ ఏం లేదు సార్ ఒక చిన్న విషయం చెప్దామని చెప్పమ్మా మీ పోర్ట్ఫోలియోలు వెయ్యి కోట్లు నేను అరేంజ్ చేస్తాను మీ సపోర్ట్ నాకు కావాలి వీడు సామాన్యుడు కాదయ్యా వీడిలో ఏదో ఉంది దేశాన్ని మార్చినా మార్చేస్తాడు అర్జున్ నేను రానా వద్దులేమా దానికి మీ అవసరం ఉంది ఇక్కడే ఉన్నాను రే టీషర్ట్లు జీన్స్లు తొరుక్కుని పిజ్జాలు బర్గర్లు తిన్నంత తేలిక్ కాదురా రాజకీయం అంటే అనుభవం మీద చెప్తున్నాను చూసుకో మా నాకు మీ అంత అనుభవం లేదు కానీ నాకు మాత్రం పాలిటిక్స్ అంటే కొనడం అమ్ముడిపోవడం ఆ జీన్స్ వేసుకుని నేను చెప్పక్కర్లేదు చిన్న చెడ్డీలు వేసుకుని ఐదో తరగతి పిల్లడు కూడా చెప్తాడు మీరు చేరుతారు య్ కూర్చోవేయండి కూర్చోవు పర్లేదు సీఎం అయ్యావు ఏం తెలుసురా ఏం చేస్తా అవినీతి నిర్మూలిస్తా కుల వ్యవస్థ నాశనం చేస్తా అవినీతి నిర్మూలన కుల వ్యవస్థ నాశనం చూడు నువ్వే రాష్ట్రానికి ముఖ్యమంత్రివిరా సీఎంవి అవినీతి నిర్మూలన కామెడీ కాదు అరవై ఏళ్ళగా మీ పాలిటిషియన్స్ దాన్ని కామెడీ చేశారు పెద్ద నేను యాక్షన్ చేసి చూపిస్తాను ఏం మారుస్తామో కానీ మన ఫ్యామిలీ పరువు మాత్రం తీమాక పరువు మన ఫ్యామిలీకి ఏదో అడిగావు కదా అని సీఎం కొమ్ములు రానివాక ప్రొటెక్ట్ చేయి ఆడు మన ఫ్యామిలీ మెంబరే అలాగే పెద్దనా నేను సీఎం అయింది వాడి మీద పగతో కదా వాడిని కూడా నా జోలికి రావద్దని చెప్తున్నాను రాష్ట్ర మంత్రి అర్జున్ ప్రసాద్ ఆర్భాటాలకు అట్టహాసన్ కి దూరంగా నిరాడంబరంగా రాజ్భవన్ లో ప్రమాణ స్వీకారం చేస్తున్నారు ప్రజాదనం వృధా చేయకూడదని ఈ నిర్ణయం తీసుకున్నారు కూడా అద్దాల పాలకొడితే ఆడంతో చూడలేవు ఒక్కసారి నేను చెప్పేది కూల్గా ఆలోచించు ఏంటిది నువ్వు అర్జున్ క్యాబినెట్ లో హోమ్ మినిస్టర్ వాడికి రక్షణ రక్షణిస్తున్న ప్రాణాలు తీసేయించు పెద్ద పని జరిగిపోతే అర్ధరాత్రి ఈ వానలో ధనుతో ఈ ఇంటికి ఇలా చిన్నమ్మ అది మా అమ్మ తర్వాత అమ్మ దానివి ఇది నీ చేతుల్లో పని ఏమీ లేదు పిన్నమ్మ అర్జున్ ప్రసాద్ క్యాబినెట్ లో నేను హోమ్ మినిస్టర్ గా ఉండాలి వెంకట్ నాయుడు గారికి గారికి ఆల్రెడీ పెద్ద మాట ఇచ్చేశారు ఆయనకి గనుల శాఖ హోమ్ మినిస్టర్ మాత్రం దయచేసి నాకు ఇప్పించి చిన్నమ్మా పెద్ద మీరైనా చెప్పండి భర్తని పోగొట్టుకున్నాను నోరు మెదపలేదు కొడుకు ప్రాణాలు పణంగా పెట్టలేను ధను హోమ్ మినిస్టర్ అయితే వాడి చేతి కత్తిచ్చినట్టే మాకు అన్యాయం చేయొద్దు వేరే ఏదైనా పోర్ట్ఫోలియో అడగను మీకు దండం పెడతాను పెద్ద నీకు ఇది అక్కర్లేదు పద్నాథ్ ధనంజయక్ హోమ్ ఓకే అర్జున్ ప్రసాద్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని आत्मसाक्षिग प्रमाण त కమెం్ తుమేట్ కతసే చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ హలో హలో సార్ కీప్ ఇట్ దేర్ మే హంట మి నాన్నగర్ స్టాఫ్ ఐ యామ్ శర్మా చీఫ్ సెక్రటరీ కిల్ యు అపాయింట్ సంబడీ ఎల్స్ యూ ఫర్ నౌ మీ మీ సేమ్ పొజిషన్స్ లో కంటిన్యూ ఆన్ థ్యాంక్ యూ బై ది దిస్ ఇస్ అలీ దిస్ ఇస్ రత్న ఫ్రెండ్స్ అండ్ కొండి అవన్ అన్ పర్సనల్ అన్నమాట సార్ పర్సనల్ అంటే డబ్బు తీసుకునే వాళ్ళు కాదండి వీళ్ళేం బ్రోకర్స్ కాదు నా ఫ్రెండ్స్ అంతే ఇట్స్ ఓకే నాతో చెప్పడానికి ఏమైనా ఇబ్బంది ఉంటే వీళ్ళతో పాలసీల గురించి అవినీతి నిర్మూలన సింగిల్ పాయింట్ వచ్చేయండి అంతే అండి ఇంకేం లేదు రైట్ లెట్స్ బ్రేక్ శర్మగారు ఉమేష్ గారు మీరు నాతో నాకు ఐదు వందల మంది ఆనెస్ట్ క్వాలిఫైడ్ పీపుల్ కావాలండి ఒక సంవత్సరం నాకింది పనిచేయడానికి నెలకు ఐదు లక్షల జీతం కానీ ఒకటి ఒక్క రూపాయి ఎక్కువ ఆశించుకోవడం పాసిబుల్ ఐదు వందల మంది నిజాయితీ పనులు కష్టం సార్ నెలకు ఐదు లక్షలు జీతం అంటే కోర్టుతో డీలింగ్ అయి ఉంటుంది కోర్టు సంపాదించుకునే అవకాశం ఉన్నప్పుడు ఐదు లక్షలు ఆపలేదు సార్ గారు నాకు ఈ రాష్ట్రంలో ఎంటైర్ స్టేట్లో ఐదు వందల మంది నిజాయితీ పరులు దొరకరా అలా చెప్పడానికి మీకు సిగ్గలేదా ఎందుకు ఉండదు సార్ ఎందుకు ఉండి ఎవరికి మెయిల్ చేయాలనే ఫీలింగ్ వచ్చేసింది సార్ ఎవడో ఓనమాల్ తెలియని పాలిటీషియన్ జేబులు నింపడానికి వీళ్ళు త్యాగాలు చేయాలి సార్ దొరకదు సార్ సారీ ఫ్యాంక్గా మాట్లాడండి నిజాయితీగా పనిచేయమన్నాను కానీ త్యాగాలు చేయమనలేదు కదండి ఇవాళ నిజాయితీగా పనిచేయడం అంటే త్యాగం చేయడమే సార్ ఒక్క నిమిషం సార్ ఇంకో విషయం మీరు అవినీతి నిర్మూలన లాంటి స్టేట్మెంట్ ఇవ్వకండి సార్ ప్రజలు నవ్వుతున్నారు అరవై ఏళ్ళ నుంచి ప్రతి నాయకుడు చెప్తున్నారు అదే సార్ జోకైపోయారు ఈ డ్రస్సింగ్ మీరు మాట్లాడే విధానం మరోవర్ మీ నాన్నగారు అవినీతికి పరా మీరు ఇలా మాట్లాడుతుంటే జోక్గా ఉంది సార్ ఐఎమ్ సారీ ఎవరు సార్ నన్ను చూసినామండి